ప్రముఖ Tollywood dance choreographer Anee master Chiranjeevi, Mahesh Babu, N T R వంటి స్టార్ హీరోల సినిమాలకి డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా చేశారు. anee డ్యాన్స్ అకాడమీని కూడా స్టార్ట్ చేశారు. అలానే మహేష్ బాబు కూతురు sitara కి డ్యాన్స్ నేర్పిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఢీ షోకి జడ్జిగానే కాకుండా బిగ్ బాస్ సీజన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసి లెవెన్త్ వీక్ ఎలిమినేట్ అయినప్పటికీ తనకంటూ ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు aneemaster. aneemaster ఏమాత్రం వీలు దొరికినా తన అసిస్టెంట్స్తో కలిసి డ్యాన్స్ రీల్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటారు. అయితే రీసెంట్గా aneemaster వర్షంలో డాన్స్ చేస్తూ కాలు జారిన పడి వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. డాన్స్ చేస్తుండగా వర్షంలో కాలు జారి పడ్డారు aneemaster. ఆ వీడియోని రికార్డ్ అవుతుండగా స్వయంగా తనే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. డాన్సర్స్ కష్టాలు ఎలా ఉంటాయో తెలియజేయడానికి ఈ డాన్స్ వీడియోను షేర్ చేసుకున్నాను అంటూ తెలియజేశారు. అయితే పెద్దగా గాయాలేమీ కాలేదు, కానీ మొహంకి చిన్నగా గాయమైనట్లయితే aneemaster తెలియజేశారు. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండండి aneemaster అంటూ అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు. aneemaster కూడా ఇకపై చాలా జాగ్రత్తగా ఉంటాను అంటూ ఫ్యాన్స్కి రిప్లై ఇస్తున్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.